ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ సర్వారిష్ట నివారణాయ సకల సంతోషకరణాయ ఓం శ్రీ మహావిష్ణవే నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిది గురువారం, బహుళ పంచమి, ఉదయం పది పదిహేడు వరకు కలదు. తదుపరి షష్ఠీ తిథి వస్తుంది. పుబ్బా నక్షత్రం సాయంత్రం నాలుగు పదిహేడు వరకు ఉంటుంది. సూర్యోదయం ఆరు ముప్పై నాలుగు, సూర్యాస్తమయం ఐదు ముప్పై నాలుగు. సౌభాగ్యయోగం, తైతుల కరణం. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. యమగండకాలం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది పద్నాలుగు వరకు కలదు. వర్జ్యం రాత్రి పదకొండు నుండి ఒకటి ముప్పై వరకు ఉంటుంది. అమృత ఘడియలు ఉదయం తొమ్మిదిన్నర నుండి పదకొండు వరకు ఉంటుంది. జనవరి ఎనిమిది ఈరోజు బహుళ షష్ఠీ కావున పెద్దల పేరు మీద తర్పణాలు వదిలి స్వయంపాకం దానం చేసిన చాలా మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ఈరోజు కుంభం, మీనం, మిథునం, సింహరాశుల వారు చంద్ర, కేతు, శని, రాహు గ్రహాలకు పూజలు జరిపించి ఒక మంచి గుమ్మడికాయ మరియు బియ్యం, ఆకుకూరలు దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. ఈరోజు పన్నెండు గంటల తర్వాత దూరం ప్రయాణాలు ఎక్కువగా చేయకూడదు. ఎందుకంటే షష్ఠితో కూడుకున్నటువంటి గురువారం కాబట్టి దగ్ధతిథి అంటారు. కావున ప్రయాణాలకు మంచిది కాదు. కాబట్టి దూరం ప్రయాణాలు ఎక్కువగా చేయకుండా ఈరోజు ఉండాలి. ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మరియు విశేషాలు తెలుసుకున్నాం కాబట్టి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహస్థితి కష్టంతో కూడుకున్నటువంటి పురోగతిని సూచిస్తుంది. చంద్రుడు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వల్ల మానసికమైనటువంటి ఒత్తిడి, తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటువంటి స్వభావం అనేది పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారులతో మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఒక్క మాట మీ ఇమేజ్ని దెబ్బతీయొచ్చు. అయితే కష్టపడే గుణం వల్ల పనులు మొత్తం కూడా పూర్తి అవుతూ ఉంటాయి. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులకు దూరంగా ఉండాలి. పాత పనులపైనే దృష్టి పెట్టడం అనేది చాలా మంచిది. ఆర్థికంగా ఆదాయం వచ్చినా వెంటనే ఖర్చు కూడా అదే సమపాళ్లలో ఉంటుంది. కుటుంబంలో మీ నిర్ణయాలు కొంత వ్యతిరేకతను ఎదుర్కొంటాయి. కాస్త సహనం, ఓపిక, వినయం అవసరం. దాంపత్య విషయంలో అహంకారం తగ్గించుకుంటే శాంతి అనేది కలుగుతుంది. ఆరోగ్యపరంగా తలనొప్పి, రక్తపోటు, కళ్ళ యొక్క సమస్యలు రావచ్చు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు ఏకాగ్రత లోపిస్తుంది. కానీ శ్రమిస్తే ఫలితం అనేది మీకు కలగగలదు. ఈరోజు పరిహారం: ఉదయం సూర్యునికి జలతర్పణాలు చేసి ఓం శివాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపం చేయండి. అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి స్థిరత్వాన్ని ఇచ్చేటువంటి రోజు. కాస్త నిదానం, ఓపికతోటి ఉండాలి. చంద్ర ప్రభావం వల్ల ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ఉద్యోగంలో మీ అనుభవానికి విలువ అనేది పెరుగుతుంది. మీ సలహాలు కీలకంగా మారుతాయి. వ్యాపారస్తులకు నెమ్మదిగా అయినా లాభాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఆహార, వస్త్ర, బంగారం సంబంధిత రంగాలలో మంచి సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవాలి. పొదుపు అనేది పెరుగుతుంది. ఆదాయం కూడా అనుకూలంగానే ఉంటుంది. కుటుంబంలో శుభవార్తలు వినిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య పరస్పర అవగాహన పెరుగుతుంది. ఆరోగ్యపరంగా మెడ, ఒళ్ళు నొప్పులు కలిగేటువంటి యొక్క సమస్య ఉంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు చదువులో స్థిరమైనటువంటి పురోగతి ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి బాగుంటుంది. మరియు ఈరోజు పరిహారం లక్ష్మీదేవికి తెల్లని కలువ పూలతో అర్చన చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధ చంద్ర ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు మీ ఆలోచనలు వేగంగా పనిచేస్తాయి. కానీ మనసు ఒక చోట నిలవకపోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ఒకేసారి ఎన్నో పనులు రావడం వల్ల ఒత్తిడి అనేది చాలా పెరిగి కొద్దిగా అలసట, శరీర నీరసం అనేది కలుగుతుంది. అయినా మీ యొక్క తెలివితేటలు, మాటల చాకచక్యంతో అధికారులను మెప్పించి మీ సమస్యలను చక్కబెట్టుకోగలుగుతారు. మీడియా, కమ్యూనికేషన్, మార్కెటింగ్, ట్రావెల్ రంగాల్లో ఉన్నవారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు కొత్త డీల్స్ గురించి చర్చలు మొదలు పెడతారు. కానీ తుది నిర్ణయం తీసుకోవడానికి కొంత సమయం అనేది అవసరం. ఆర్థికంగా ఆదాయం ఉన్నా కానీ ఖర్చులు కూడా కొద్దిగా ఈరోజు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తగా డబ్బును నిల్వ చేసుకునేటువంటి పొదుపు మీరు చేసుకోవాలి. కుటుంబ జీవితంలో మీ యొక్క మాటలు కొందరికి తప్పుగా అర్థమయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎవరితోటి మాట్లాడినా స్పష్టతగా మాట్లాడడం అనేది నేర్చుకోవాలి. మరియు దాంపత్య జీవితంలో చిన్న చిన్న మాటలు వివాదాలకు దారి తీయకుండా చూసుకోవాలి. ఆరోగ్యపరంగా నరాలు, భుజాలు, చేతులకు సంబంధించిన సమస్యలు రావచ్చు. నిద్రలేమి వల్ల ఇవన్నీ కూడా కలుగుతుంటాయి కాబట్టి నిద్ర అనేది, విశ్రాంతి అనేది చాలా అవసరం. ఈరోజు మిథున రాశి వారు మీ యొక్క మాటే ఆయుధం అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకొని చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. బుధగ్రహానికి ప్రీతిగా పెసర్లు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుని యొక్క ప్రభావం బలంగా ఉంటుంది కాబట్టి భావోద్వేగాలు ఎక్కువగా పనిచేసే రోజు ఇది. ఉద్యోగంలో ఉన్నవారు మనసు పెట్టి పనిచేయగలుగుతారు. కానీ చిన్న విమర్శ కూడా మిమ్మల్ని లోపలికి బాధ పెట్టవచ్చు. కార్యాలయంలో ఎవరి మాటలను మనసుకు తీసుకోకుండా ఉండటం చాలా అవసరం. అధికమైనటువంటి విచారం, ఆందోళన కలిగి ఉండటం వలన కొద్దిగా అశాంతికి గురి అవుతూ ఉంటారు. వ్యాపారంలో ఉన్నవారికి నెమ్మదిగా స్థిరమైనటువంటి పురోగతి అనేది ఉంటుంది. భూమి, ఇల్లు, వాహనాలకు సంబంధించిన ఆలోచనలు మీకు బలపడతాయి. ఆర్థికంగా కుటుంబ అవసరాల కోసం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం లేదా ఇంటి విషయాలు మీ యొక్క దృష్టిని ఆకర్షిస్తూ ఉంటాయి. దాంపత్య జీవితంలో అనుబంధం అనేది పెరుగుతుంది. కానీ అతి భావోద్వేగాలు భాగస్వామిని గందరగోళానికి గురి చేయవచ్చు. కాబట్టి దాంపత్య విషయంలో తగు జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. ఆరోగ్యపరంగా జీర్ణకోశం సమస్యలు రావచ్చు. అటువంటి వాటికి వెంబడే తక్కువ చేసుకోవటానికి పరిష్కార మార్గాలు చూసుకోవాలి. కర్కాటక రాశి వారి పరిష్కారం: చంద్రునికి ప్రీతిగా బియ్యం, పెరుగు దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సూర్యుని యొక్క ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం, నాయకత్వం ఈరోజు బలంగా పనిచేస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి తమ ప్రతిభను చూపించేటువంటి అవకాశం ఎక్కువగా వస్తుంది. పై అధికారుల దృష్టి మీ మీద పడుతుంది. కాబట్టి బాధ్యతతో వ్యవహరించాలి ఏ పనైనా కానీ. వ్యాపారస్తులకు పేరు, ప్రతిష్ట పెరిగేటువంటి సూచనలు, అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. తొందరపాటు తనంతో ఏ పనైనా కానీ చేయకుండా ఉండాలి. దాని వలన అధికమైన నష్టాన్ని మీకు గురి కావలసి వస్తుంది. ఆర్థికంగా ఆదాయం మెరుగ్గా ఉంటుంది. అయితే విలాసాలపై ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో అందరూ కూడా మీకు గౌరవాన్నిచ్చి మీ యొక్క మేలును కోరుకునేటువంటి యొక్క బంధుత్వం, స్నేహితులు మీకు కలుగుతారు. ఎటువంటి సమయంలో కూడా కఠినంగా మాట్లాడితే విభేదాలని వస్తూ ఉంటాయి. దాంపత్య జీవితంలో ఆధిపత్య భావన తగ్గించుకుంటే గనుక సంబంధం మరింత బలపడుతుంది. ఈరోజు పరిహారం: సింహరాశి వారు రవిగ్రహానికి ప్రీతిగా గోధుమలు మరియు బెల్లం దానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కొంత ఆలోచనాత్మకంగా ఉంటుంది. బాధ్యతలను గుర్తు చేసే విధంగా ఉంటుంది. రాశిపై శని ప్రభావం వలన పనుల్లో ఆలస్యం కనిపించిన దీర్ఘకాల ఫలితాలు మాత్రం శుభప్రదంగా ఉంటాయి. మరియు ఉద్యోగంలో ఉన్నవారు తమ మాటలను చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. పై అధికారులతో జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. వాదనలకు దూరంగా ఉండడం చాలా మంచిది. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త ఒప్పందాల విషయంలో తొందరపడకుండా ఉండాలి. ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా అనిపించినా కానీ అవి క్షణకాలమే ఉంటాయి. అవసరమైనవే అవుతూ ఉంటాయి ఆ ఖర్చులు. కుటుంబంలో పెద్దల మాటకు విలువ ఇవ్వడం వల్ల మీకు తగినంత భవిష్యత్ అనేది మీకు ఉంటుంది. దాంపత్య జీవితంలో అనవసరమైనటువంటి అనుమానకు చోటివ్వకపోతే ఆదర్శమైనటువంటి దాంపత్యం మీకు నెలకొని ఉంటుంది. ఆరోగ్యపరంగా జీర్ణకోశ సంబంధించినటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఆహారం నియమాలు మంచిగా పాటించుకోవాలి. ఈరోజు మీకు ముఖ్యంగా చెప్పాల్సింది సహనం, నియమం, క్రమశిక్షణ. ఇవి మూడు మీ దగ్గర ఉంటే మంచి ఫలితాలు అనేటివి మీకు వెంబడే ఉంటాయి. మరి ఈరోజు పరిహారం రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని మినుములు దానం చేసిన విశేషమైన ఫలితాలు మీకు రాగలవు. అన్ని విధాలా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార విషయంలో శుక్రుడి యొక్క అనుకూలత వల్ల మనసు కొంత తృప్తి కలిగే రోజు. అయితే చంద్రుని యొక్క చలనం వలన భావోద్వేగాలు ఎక్కువవుతాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వచ్చే సూచనలు ఉన్నాయి. అవి మొదట భారంగా అనిపించిన భవిష్యత్తులో మంచి పేరు మీకు తీసుకొస్తాయి. వ్యాపారస్తులకు పాత కస్టమర్ల ద్వారా లాభం అనేది మీకు కలుగుతుంది. డబ్బు విషయంలో అప్పుల గురించి ఆలోచన చేయడం వల్ల కొద్దిగా అశాంతికి లోన్ అనేది కారణమవుతుంది. కానీ ఆ యొక్క పరిష్కారం కూడా ఈరోజు మీకు దొరుకుతుంది. కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య సంభాషణ చాలా మితంగా ఉండాలి. మౌనం కన్నా మాటే చాలా మంచిది. ఆరోగ్యపరంగా నడుము సంబంధిత సమస్యలు మీకు రావచ్చు. కాబట్టి తగు జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మరి ఈరోజు పరిహారం బుధగ్రహానికి శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని పెసర్లు మరియు నల్ల నువ్వులు దానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంగళగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది. దీని వలన ధైర్యం, ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతాయి. కానీ కోపం కూడా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు రహస్య విషయాలను బయట పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో కొత్త ఆలోచనలు మీకు రాగలవు. కానీ అమలు చేయడానికి సరైనటువంటి యొక్క సమయాన్ని మీరు ఎదురు చూడాలి. ఆర్థికంగా ఆకస్మికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఖర్చులు కూడా ఈరోజు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కానీ అదే సమయంలో బాధ్యత కూడా మీకు పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఆధిపత్య భావనను తగ్గించుకుంటే కనుక ఇద్దరి మధ్య మంచి సంబంధం అనేది నెలకొని ఉంటుంది. ఆరోగ్యపరంగా నిద్రలేమి సమస్యల వలన శరీరం అనేది కొద్దిగా నీరసంగా ఉండవచ్చు. కానీ మంచి విశ్రాంతి అనేది మీకు అవసరం. ఈరోజు పరిహారం ధ్యానం, జపం చేసుకోవడం వలన మంచి ఉపశాంతి అనేది మీకు కలగగలదు. ఎన్ని అవమానాలు వచ్చినా ఈరోజు ధైర్యంగా ఎదుర్కొని నిలబడితే శాంతి అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురుగ్రహ ప్రభావం వలన జ్ఞానం, ఆలోచన శక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు దక్కే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా దూర ప్రాంతాలు లేదా విదేశాలకు వెళ్ళే వారికి ఆ యొక్క సంబంధించినటువంటి యొక్క విద్యార్థులకు, విద్యార్థినులకు చదువులో ఆసక్తి అనేది పెరిగి అక్కడి యొక్క ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. వ్యాపారంలో విస్తరణ ఆలోచనలు చేస్తారు. కానీ ఆర్థిక ప్రణాళిక స్పష్టంగా ఉండాలి. డబ్బు విషయంలో ఆదాయం కన్నా ఖర్చులు అనేటివి ఎక్కువగా ఉండవచ్చు. కుటుంబంలో పిల్లల యొక్క విషయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. దాంపత్య జీవితంలో పరస్పర విశ్వాసం అనేది మీకు పెరుగుతుంది. ఆరోగ్యపరంగా తొడలు, కాళ్ళు, చేతులు లాగటం అనే సమస్యలు ఉండవచ్చు. తగు జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఈరోజు పరిహారం గురుగ్రహానికి శనగలు సమర్పించి వాటిని దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ధర్మం అనేది తప్పకుండా మీరు ఏ పని అయినా చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు మంచి భవిష్యత్తు అనేది మీకు ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి చాలా కీలకంగా ఉంటుంది. శని స్వరాశి ప్రభావం వల్ల మీ యొక్క జీవితంలో క్రమశిక్షణ, బాధ్యత, ఓర్పు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నా అదే సమయంలో మీ కష్టానికి గుర్తింపు కూడా వస్తుంది. పై అధికారులు మీ పనితీరును గమనిస్తూ ఉంటారు. కాబట్టి నిర్లక్ష్యం అనేది చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. వ్యాపారస్తులకు నెమ్మదిగా కానీ స్థిరమైన లాభాలు మీకు కనిపిస్తాయి. ఆకస్మిక లాభాలపై ఆశ పెట్టుకోకుండా దీర్ఘకాల ప్రణాళికలు చేయడం వలన చాలా మంచి ప్రయోజనాలు మీకు కలుగుతాయి. ఆర్థికంగా పాత అప్పులు అనేటివి నిలిచిపోయినా చెల్లింపులు మాత్రం మీకు సరైనటువంటి యొక్క సమయానికి మీకు రాగలవు. వాటిని తీర్చాలనేటువంటి ఆలోచన మీకు బలపడుతుంది. కుటుంబంలో అందరి బాధ్యతలు తీసుకొని సక్రమంగా మీరు నడుచుకున్నట్టయితే భవిష్యత్ అనేది చాలా మంచిగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మోకాళ్ళు, ఎముకలు, నడుము సంబంధిత సమస్యలు రావచ్చు. కాబట్టి తగు జాగ్రత్తలు మీరు తీసుకుంటూ ఉండాలి. ఈ రాశివారు శనిగ్రహానికి నువ్వులు సమర్పించి ఆ నువ్వులను దానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలగగలవు. కర్మే ప్రధానం అనేటువంటి భావనతోటి మీరు ఉంటే గనక కర్తవ్యాన్ని నిర్వర్తించడం కోసం వ్యక్తిగతమైనటువంటి సంతోషాన్ని కూడా త్యాగం చేసేటువంటి పనిలో మీరు ఉన్నట్టయితే భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి మీకు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మనసులో ఎన్నో ఆలోచనలు, భవిష్యత్తు ప్రణాళికలు తిరుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ఆలోచనలు, మీకు కొత్త విధానాలు అమలు చేయాలనే తపన అనేది మీకు పెరుగుతుంది. కానీ సహోద్యోగుల సహకారం ఆశించినంతగా ఉండకపోవడం వలన కొద్దిగా అశాంతికి లోను కాగలరు. వ్యాపార రంగంలో ఉన్నవారు సాంకేతికత, కొత్త మార్గాల ద్వారా లాభం పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థికంగా ఆదాయం ఉన్న నిల్వ చేయడంలో కాస్త కష్టం అనిపించవచ్చు. కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటూ పొదుపు అనేది చేసుకోవడం వల్ల మీకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది.
మరి మృదు మధురమైనటువంటి వినయంతో కూడుకున్నటువంటి యొక్క మాటలు మాట్లాడడం వలన జీవితంలో మీకు ఎదురు లేకుండా ఉంటుంది. ఒంటరిగా ఉండాలనేటువంటి భావన మీకు ఎక్కువగా ఉండటం వలన మీకు కొద్దిగా విచారం మరియు ఆలోచన అనేది ఎక్కువగా ఉంటాయి. అవి అనిపించకుండా జాగ్రత్తగా మీరు మసులుకోవాలి. ఆరోగ్యపరంగా నిద్ర అనేది చాలా అవసరం. మంచి ప్రశాంతంగా ఉండి ధ్యానం మరియు దేవత అర్చన అనేది మీరు చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మరియు సమాజ హితం కోసం మన వ్యక్తిగత బంధాలను కూడా పక్కన పెట్టి వారికి సహాయం అనేది చేస్తూ ఉండటం వల్ల అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి మీకు కలిగి భవిష్యత్తులో మంచి పేరు అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురు చంద్ర ప్రభావం బలంగా ఉంటుంది కాబట్టి ఈరోజు మీలో ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలు, కరుణ, సానుభూతి ఎక్కువగా కనిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పని కన్నా మనసు ఎక్కువగా ప్రభావితం అవుతుంది. ఏ పని చేసినా కానీ పూర్తి శ్రద్ధ పెట్టకపోతే పొరపాట్లు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వ్యాపారంలో అటువంటి పొరపాట్లకు దారి తీసుకోకుండా వ్యాపారం సాగిస్తూ అధికమైనటువంటి యొక్క లాభాలను మీరు పొందగలగాలి. ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. దానం, పుణ్యకార్యాలు ఇటువంటి కుటుంబ అవసరాల కోసం ఖర్చులు అనేటివి ఎక్కువగా అవుతూ ఉంటాయి. కుటుంబ జీవితంలో మీ మాటకు విలువ అనేది పెరిగి అందరూ కూడా మిమ్మలను గౌరవిస్తూ ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. దాంపత్యం సుఖంగా ఉంటుంది. మరియు ఆరోగ్యపరంగా నీరసం, కాళ్లవాపు, జల సంబంధితమైనటువంటి సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా లోతుగా ఉన్నటువంటి నీటి ప్రదేశాలకు వెళ్లకుండా ఈరోజు ఉండాలి. ఈరోజు ఈ రాశివారు భగవంతుని మీద విశ్వాసాన్ని మరింతగా బలంగా పెట్టుకొని ఏ పనైనా చేసుకోవడం వలన ప్రతి ఒక్కరిలో మంచిని మాత్రమే చూడగలిగేటువంటి యొక్క స్వభావం అనేది మీకు కలుగుతుంది. ఆ భగవంతుడు మీకు ఇస్తాడు. శుభం భూయాత్.